ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe my channel Indur Karthik Vlogs.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. భారతదేశంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి పేరు వినని మనుషులు ఎవ్వరు కూడా మన భారతదేశంలో ఉండరు. ప్రతి ఒక్కరికి శివాజీ మహారాజ్ తెలుసు. మనం చూస్తున్నాం ప్రతి పల్లెలో కానీ, ప్రతి నగరాలలో కానీ, ప్రతి సిటీలో, ప్రతి ఎక్కడైనా శివాజీ విగ్రహం లేని ఊరు మనకు లేదు, ఇప్పుడు కనిపిస్తుంది మనకి. కాబట్టి శివాజీ మహారాజ్ 394వ జయంతి. శివాజీ ఎలా పెరిగాడు, అనే వ్యక్తిత్వం ఎలా తీర్చిదిద్దబడింది, ఎవరు తీర్చిదిద్దారు, దానికి కారణం ఎవరు, మనం ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఒక హిందూ ధర్మాన్ని రక్షించిన వ్యక్తి, మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పిన వ్యక్తి. మనం చూస్తున్నాం ప్రస్తుతం ఒక అలా భార్య కోసమైనా, అలా పిల్లల కోసమైనా ఒక భవనాలను నిర్మించిన వ్యక్తులను మనం చూస్తున్నాం. కానీ ఒక అమ్మ మాటకు హిందూ సామ్రాజ్యాన్ని నెలకొల్పిన వ్యక్తి కేవలం ఛత్రపతి శివాజీ మహారాజ్ మాత్రమే. అలాగే ఒక సంఘటన జరుగుతుంది అప్పుడున్న ఆ 16వ శతాబ్దంలో. ఒక సంఘటన చెప్తాను, చిన్న సంఘటన. ఇప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ కేవలం 20 సంవత్సరాల వయసు గలవాడు. అయితే హిందూ దేవాలయాలపైన మొఘలులు ఎంతో దండయాత్ర చేస్తారు, ధ్వంసం చేస్తారు. అలాంటి సమయంలో శివాజీ వాళ్ళ తల్లికి తెలుస్తుంది, అక్కడ శివాలయంని ఎవరో ధ్వంసం చేస్తున్నారు, శివ నువ్వు వెళ్ళి రక్షించు దేవాలయాన్ని అనగానే వెంటనే ఆ క్షణంలో వెళ్ళి గుర్రంపై ఎవరైతే ధ్వంసం చేస్తున్నారో వాళ్ళ తలల్ని నరుకుతాడు, నరికి ఆ దేవాలయాన్ని కాపాడుతాడు. అలాంటి వ్యక్తిని తీర్చిదిద్దిన తల్లి జీజాబాయి. పుట్టిన దేశం మన భారతదేశం. జీజాబాయి పుట్టిన దేశం మన భారతదేశం. అర్థం చేసుకోండి, మన భారతదేశంలో మహిళలకి మహోన్నత స్థానం ఉంది మన మాతృమూర్తులకు. ఎందుకంటే మన దేశానికి గౌరవ స్థానాన్ని కలిగించినటువంటి ప్రతి మానవుడు కూడా, ప్రతి మహాపురుషుడు కూడా మనకి ఆదరణీయులే. ఎందుకంటే మాతృమూర్తుల త్యాగాల వల్లనే ఈ మహాపురుషుల జీవితాలకు శక్తినిస్తుంది. మన చరిత్రలో చూసుకున్నట్లయితే మహిళలకు ఉన్నతమైన స్థానం కలిగి ఉంది మన భారతదేశంలో. అలాగే మనం ఒక్కసారి చూసుకుందాం జీజాబాయి సంఘటన. ఒక్క సంఘటన మనకి వింటే మనకు అర్థమవుతుంది, ఎంతో బాధాకరంగా, ఎంతో దిగులు, ఎంతో ఆవేదనకి గురై చాలా ఎన్నో సంఘటనలకు ఎదుర్కొ ఎన్నో సంఘర్షణలను చూసి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఏ విధంగా జన్మించాడు, ఏ విధంగా తయారయ్యాడు, ఎవరు తయారు చేశారు, వారి గురువులు ఎవరు, మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శివాజీ పుట్టకముందు జీజాబాయి వారి తండ్రి పేరు లాకోజీ జాదవరావు, వారి భర్త పేరు షాహాజీ. వీరిద్దరు కూడా ప్రతిసారి పరస్పరం గొడవలు జరుగుతూనే ఉండేవి. ఎప్పుడైనా అంటే వీరికి వీరికి పడేది కాదు. అలాగే మరాఠా రాజులు ఎవరైతే ఉన్నారో వారికి వారికి విరోధులుగా ఉండేవారు. ఎప్పుడు కూడా యుద్ధాలు జరిగేవి, ఎప్పుడు కూడా ఒకరిపై ఒకరు యుద్ధాలు చేసుకునేవారు. వీళ్ళంతా కూడా మొఘలాయుల దగ్గర పనిచేసేవారు. అలాగే నిజాం సంస్థానంలో పనిచేసేవారు. సర్దారుగా, సైనికులుగా ఒక 10 మందికి హెడ్ అంటే ఒక సర్దారుగా పనిచేసేవారు వీళ్ళంతా కూడా. ఇదంతా కూడా జీజాబాయికి నచ్చేది కాదు. ఇదంతా కూడా అరే మన దేశం ఏది, ఎవరో మన దేశంపై దండయాత్రకి వచ్చిన, మన సంపదని దోచుకుపోవడానికి వచ్చిన వారి చేతుల దగ్గర మనం ఎందుకు పనిచేస్తాం అని ఒక ఆలోచన చాలా కదిలిస్తూ ఉంది మన జీజాబాయికి. అయితే వీరిద్దరి మధ్య పరస్పరం గొడవలు అవుతున్న సమయంలో జీజాబాయికి అప్పుడు 4 ఏళ్ల గర్భవతిగా ఉన్న సమయం అది. అలాంటప్పుడు జీజాబాయి వాళ్ళ తండ్రి చూడగానే, అమ్మ నీకు ఇంత కష్టం ఎందుకు, నేను పల్లకిని ఏర్పాటు చేస్తాను, మన ఇంటికి పద అని అంటే, నేను రాను, మీరు మన భోన్స్లే పరివారానికి శత్రువులైన మీరు భోన్స్లే పరివారానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే నాపై ప్రతీకారం తీర్చుకోండి, ఎందుకంటే నేను భోన్స్లే కుటుంబానికి చెందిన కోడల్ని కాబట్టి నాపై పగ తీర్చుకోనని జీజాబాయి వాళ్ళ తండ్రి గారికి అంటుంది. అలాగే వజ్ర వైడూర్యాల కంటే నాకంత వజ్ర వైడూర్యాల కంటే నా భర్తతో కలిసి తినే రొట్టె ముక్క నాకు సంతృప్తిని కలిగిస్తుందని జీజాబాయి అంటుంది. ఇది అనగానే జీజాబాయి వాళ్ళ తండ్రి చాలా కోపంకి వచ్చి, జీజా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా అంటే, అప్పుడు జీజాబాయి ఒక సమాధానం చెప్తుంది. నాన్నగారు మీరు బద్ధ విరోధులు, మరాఠులకు బద్ధ విరోధులు, మొఘలాయులకు మంచి మిత్రులు, భోంస్లే పరివారానికి శత్రువులైన వారి ముందు నేను నిలబడి నేను మాట్లాడుతున్నాను. నేను ఇంకా చిన్న పాపనే అనుకుంటున్నారా? నేను భోంస్లే కోడలుగా వీర మరణం పొందటానికి కూడా నేను ఇష్టపడతానని వాళ్ళ నాన్నగారికి అంటారు. అలాగే జీజాబాయి, మీరు ఎవరైతే శత్రువులను పట్టుకొని మొఘలాయుల దగ్గర నుండి మీరు బహుమతులు పొందుతున్నారో అదే కదా మీకు గౌరవం. మీ సంరక్షణ నాకు ఏమాత్రం అవసరం లేదు. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ కోట ఉంది, ఆ కోట శివనేరి కోటలో నా ఇల్లు, నేను అక్కనే జీవితాన్ని కొనసాగిస్తాను, జగదాంబ అమ్మవారిని దర్శించుకుని స్మరించుకుంటూ అక్కడనే నా జీవితాన్ని గడుపుతానని జీజాబాయి వాళ్ళ నాన్నగారికి అంటుంది. తర్వాత ఒక్కసారిగా వాళ్ళ నాన్నగారికి ఒక దుర్గామాతలా కనిపిస్తుంది జీజాబాయి. అక్కడ నుంచి ఇక్కడ నిల్చున్న కూడా అర్థం లేనిదని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు వాళ్ళ తండ్రి గారు. అదే అంటే అలాంటి పరిస్థితి మనం చూసుకున్నట్లయితే ఎన్నో దాడులు మన హిందుత్వం మీద, ఎన్నో మన వాళ్ళకి మనమే శత్రువులు ఉండేవారు. అలాంటి సమయంలో కేవలం నా జీజాబాయి ఆ రోజు రాత్రి ఆ కొన్ని నెలల తర్వాత శివాజీ మహారాజ్ ఇప్పుడు గర్భంలో ఉంటాడు. తల్లి గర్భంలో ఉండి అప్పుడు జీజాబాయి ఒకటే ఒక కోరిక కోరుకుంటుంది. జగదాంబ అమ్మవారికి శివభక్తురాలు, అలాగే శివుని భక్తురాలు జీజాబాయి. రాత్రిపూట శివనేరి కోటలో ఏడుస్తుంది, ఎంతో ఆవేదనకు గురవుతుంది. దేశ పరిస్థితిని చూసి మన హిందుత్వం అంటే నాశనం, ఎంతోమంది నాశనం చేస్తున్నారు, మన హిందూ దేవాలయాలని ధ్వంసం చేస్తున్నారు. ఈ పరిస్థితిని చూసి గోవులను కూడా వాళ్ళు చంపేస్తున్నారు. అలాంటి పరిస్థితిని చూసి ఎంతో ఆవేదనకు గురవుతుంది. అలాంటి పరిస్థితి కేవలం దేవుడు ముందు ఆ మాటలు ఉంచుతుంది. అమ్మ, హిందూ ధర్మాన్ని, హిందూ దేవుళ్ళని, మన హిందూ దేవాలయాలని రక్షించడానికి ఒక మహాపురుషుడిని నాకు ప్రసాదించండి అని కోరుకుంటుంది ఆవేదనతోటి. అప్పుడు నెక్స్ట్ పుట్టేవాడే ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆ శివాజీ మహారాజ్ ఏ విధంగా పెరిగాడు, ఏ విధంగా పెంచింది వాళ్ళ తల్లి, చిన్నప్పటి నుంచే దేశభక్తి, చిన్నప్పటి నుంచే సంస్కారం ఏ విధంగా ఉండాలి, ఎలా పెద్దవాడితో ఏ విధంగా మాట్లాడాలి, ఈ విధంగా ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు, పొద్దున తర్వాత ప్రతిసారి కూడా రామాయణం, మహాభారతం చెప్పి వినిపించేది. అంటే అట్లాంటి సంఘటనలు, అట్లాంటి కథలు వినిపించింది కాబట్టి దాని కారణంగా శివాజీ వ్యక్తిత్వం ఒక మంచి కోయలో వెళ్ళింది. అందుకే మనం ఇప్పుడు చూస్తున్న 350 సంవత్సరాలు, 394 సంవత్సరాలు అవుతుంది, కానీ ఇంకా శివాజీని ఎవ్వరు మర్చిపోతలేరు, ఇంకా పెరుగుతూనే ఉంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా శివాజీ మహారాజ్ లాగా తయారు కావాలి. అలాగే శివాజీ మహారాజ్ ఆ విధంగా పరాక్రమవంతులుగా, ధైర్యవంతులుగా తయారు కావడానికి ఇంకొక ముగ్గురు మన గురువులు ఉన్నారు. మొదటి గురువు జీజాబాయి, సంస్కారము, సంస్కృతి ఇవన్నీ నేర్పించిన వ్యక్తి అమ్మ. అలాగే సెకండ్ గురువు దాదాజీ కొండదేవ్, యుద్ధతంత్రం, రాజకీయం ఏ విధంగా చేయాలి, యుద్ధతంత్రం, యుద్ధ శస్త్రాలను ఏ విధంగా వాడాలి, అదంతా కూడా గుర్రపు స్వారీ ఏ విధంగా, ఇవన్నీ కూడా దాదాజీ కొండదేవ్. మూడవ గురువు తుకారం, సామాజిక సమరసత, సేవ ఏ విధంగా చేయాలి, ప్రజలలోకి ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఇవన్నీ కూడా దాదాజీ తుకారం. అలాగే నాలుగో గురువు సమర్థ రామదాస్, ఆధ్యాత్మికంగా. అలాగే హైందవ పరిరక్షణనే మన జీవితానికి పరమార్థమని ఆ విషయాన్ని తెలుసుకున్న వ్యక్తి. అలాగే ఇట్లాంటివన్నీ కూడా నేర్చుకున్న వ్యక్తి శివాజీ మహారాజ్. దీనికి కారణం ఈ నలుగురు గురువులు. కాబట్టి ఇదే విధంగా మనం కూడా ఆధ్యాత్మిక తోవలో, అలాగే ఆధ్యాత్మికంగా హైందవ రక్షణ పరిరక్షణకై, అలాగే సంస్కారం ఇవన్నీ కూడా మనకి అన్నీ కూడా తెలిసి ఉండాలి, దాన్ని ఆచరించాలి. అప్పుడే శివాజీ వారసుల్లాగా మనం తయారు అవ్వగలం. కాబట్టి ప్రతి ఒక్కరూ శివాజీ జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. అలాగే ఒక్క సంఘటన శివాజీ మహారాజ్ గురించి నేను ఒక చెప్పే ప్రయత్నం చేస్తాను. శివాజీ మహారాజ్ హిందూ దేవాలయాలని ఎన్నో ఎన్నో దేవాలయాన్ని రక్షించాడు. అయితే శివాజీ మహారాజ్ చిన్న వయసులోనే 16 ఏళ్ళ 12 వయసులోనే 12 సంవత్సరాల వయసులోనే ఇప్పుడు బీజాపూర్ సుల్తాన్ ఒక దర్బార్లో వాళ్ళ నాన్నగారు తీసుకెళ్తాడు దర్బార్కి. ఇప్పుడు శివాజీకి కేవలం 12 సంవత్సరాలు. అప్పుడు వాళ్ళ నాన్నగారు షాహాజీ వెళ్ళినాకడ అప్పుడు షాహాజీ వాళ్ళ నాన్నగారు సలాం చేస్తాడు ఆ బీజాపూర్ సుల్తాన్కి. అయితే బీజాపూర్ సుల్తాన్కి సలాం చేస్తున్నది దృశ్యాన్ని శివాజీ చూస్తాడు. అయితే వాళ్ళ నాన్నగారు శివాజీ నువ్వు కూడా చెయ్యు, శివ నువ్వు కూడా చెయ్యు సలాం అంటే, నేను పరాయి రాజుకి నేను నమస్కరించాను, తల వంచను అని గంభీరంగా చెప్పేసి వెళ్ళిపోతాడు శివాజీ చిన్న ఉన్నప్పుడే. దాన్ని ఆ మనసులో వాళ్ళ తండ్రి గారు ఎంతో సంతోషిస్తారు. అంత శివాజీ ధైర్యాన్ని చూసి వాళ్ళ తండ్రి గారు మనసులోనే సంతోషిస్తారు. అట్లాంటి చిన్న ఉన్నప్పుడే అంత దేశభక్తి కలిగిన శివాజీ మహారాజ్ని యుగ నిర్మాతగా తీర్చిదిద్దిన అతని తల్లి ఛత్రపతి శివాజీ మహారాజ్ తల్లి జీజాబాయి. శివాజీ చరిత్రను అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని శివాజీ వారసులాగా తయారు కావాలని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ముందుగా మనం శివాజీ బుక్ ఎవరైతే శివాజీ చరిత్రకు సంబంధించిన బుక్స్ ఉంటాయో వారి జీవితాలకు సంబంధించిన సంఘటనలు చదివి 10 మందికి తెలియజేసే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో హైందవ పరిరక్షణకై ఎవ్వరు కూడా కొంతమంది ఒక 10%లో 100%లో కేవలం 10% మందే హిందూ ధర్మం కోసం పోరాడే వాళ్ళు మనకు తక్కువ మంది కనిపిస్తున్నారు. కాబట్టి శివాజీ మహారాజ్ జయంతి 394వ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ శివాజీ జీవితాలను, జీవిత చరిత్ర సంబంధించిన సంఘటనలు తెలుసుకొని వారి జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్.
బాగా.